Magha Puranam 5వ అధ్యాయం. మృగశృంగుని చరిత్ర. ఆ బ్రాహ్మణ యువకుడు కుత్సురుని కుమారుడు గనక కౌత్సుడని పిలువబడుచున్నను అతనిని మృగశృంగుడని పేరుతో పిల్చుచుండిరి. అదెటులనగా అతడు కావేరీ నదీ తీరమున ఘోర తపస్సు చేసియున్నాడు కదా. అప్పుడు అతను శిలవలే నిలబడి దీక్షతో తపస్సు చేసుకును సమయంలో ఆ ప్రాంతమందు తిరగాడు మృగములు జంతువులు తమ యొక్క శృంగములచే అతనిని గీకెడివి. అందుచేత అతనికి మృగశృంగుడని పేరు సార్థకమయ్యెను. వివాహమాడు కన్య గుణములు. మృగశృంగునకు యుక్తవయసు వచ్చి ఉండుటచే అతనికి వివాహము చేయవలెనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఈ విషయమును మృగశృంగునితో చెప్పిరి. మృగశృంగుడు వారి మాటలాలకించి ఇట్లు పలికెను. పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహ విషయమై మీరు తలపెట్టిన కార్యము వివరించితిరి. అయినను నా అభిప్రాయము కూడా ఆలకింపుడు. అన్ని ఆశ్రమాల కంటే గృహాశ్రమము మంచిదని దైవజ్ఞులు నుడివిరి. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు తనకనుకూలవతియగు భార్య లభించినప్పుడే గృహస్థాశ్రమం యొక్క ఫలితము సిద్ధించును. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటులుండవలెననగా ఇవి 6 ధర్మములు ఉండవలెనని స్త్రీని గురించి వర్ణించి ఉన్నారు. అనగా ఇంటి పనులలో దాసివలెను, రాజకార్యములలో భర్తకు సహకారిగా మంత్రివలెను, శయనమందిరములో రంభవలెను, భోజన విషయములో తల్లివలెను, రూపమున లక్ష్మివలెను, శాంతి క్షమా స్వభావములో భూదేవివలెను స్త్రీ 6 విధముల వ్యవహరింపవలెను. అంతేగాక చతుర్విధ ఫల పురుషార్థములైన ధర్మము, అర్థము, కామము, మోక్షము అని 4 పురుషార్థములలో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధింపనించిన మిగతా మూడున్నూ అనవసరం. ధర్మాన్ని అర్థాన్ని మనుజుడు ఏ విధముగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలయను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగణములను తెలుసుకునవలయను. జీవిత సుఖములలో భార్య ప్రధానమైనది కనుక గుణవంతురాలగు భార్యను పొందుటకన్నా మరొక స్వర్గము లేదు. గుణవతియగు పత్నితో కాపురం చేసిన ఆ సంసారం స్వర్గతుల్యముగా నుండుటయేగాక అట్టి మనుజుడు ధర్మార్థకామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాళి వినయ విధేయతలు లేనిదై ఉన్నచో ఆ భర్త నరకమును పోలిన కష్టములను అనుభవించుచు మరల నరకకూపమునకే పోగలడు. కనుక పెండ్లి చేసుకునుట ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. అదెటులన కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనదైనను మంచి కుటుంబములోని కన్యయై ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలై దేవబ్రాహ్మణులను పూజించున్నదై అత్తమామలు మాటలకు జవదాటనిదై ఉండవలెను. ఈ నీతులన్నీ మునుపు అగస్త్య మహాముని చెప్పియున్నారు. కాన అటువంటి గుణవంతురాలగు కన్యనే ఎంచుకునవలేను. అయినా అదెటుల సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనస్సులోనున్న సంశయములను తెలియచేసెను. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి మరలా ఇట్లు పలికెను. కుమారా, నీ మాటలు నాకెంతయో సంతోషమును కలిగించినవి. వయస్సులో చిన్నవాడవేనను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభీష్టం నెరవేరవలయనన్న ఆ దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారము వేయుము అని పలికెను.
విన్నారుగా? మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే మా సనాతన నిధి ఉచిత మొబైల్ అప్లికేషన్ను ప్లేస్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుని మేము నిర్వహిస్తున్న రోజువారీ క్విజ్లో పాల్గొని బహుమతులు గెలుచుకోండి.